ఎంత పాజిటివ్గా ఉన్నా కొన్నిసార్లు నెగిటివ్ ఎనర్జీ అనేది మన చుట్టూ కమ్మేస్తూ ఉంటుంది. దీనికి రీజన్ ఏంటి? అయితే మీ గదిని శుభ్రంగా ఉంచుకోండి. దీనికి మీ ఇంటికి సంబంధం ఏంటి అని ఆలోచిస్తున్నారా? మనం మన గదిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టాలి. ఈ నెగిటివ్ ఎనర్జీ మన ఇంటి వరకు ఎలా వచ్చింది అని ఆలోచిస్తున్నారా? మనం మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ గురించి ఆలోచిస్తాం, దాన్ని ఎలా తీసివేయాలా అని ప్రయత్నాలు చేస్తాం. కానీ మన గదిలో కూడా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది అని గ్రహించాం. మీరు కొన్నిసార్లు మీ గదిలో కోపంగా ఉండొచ్చు, బాధగా ఉండొచ్చు, ప్రెషర్గా, స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉండొచ్చు, రైట్? ఇలా మీ నుంచి రిలీజ్ అయిన ఈ నెగిటివ్ ఎనర్జీ మీ గదిలో కూడా వెళ్ళి ఉండొచ్చు. మరి ఇప్పుడు ఏం చేయాలి అంటే కొంత సమయం కేటాయించి మీ గదిలో ఉన్న ప్రతి ఒక్క వస్తువుకి క్షమించమని అడగండి. అలాగే కృతజ్ఞతలు కూడా చెప్పండి. Everything has energy, Albert Einstein. ప్రతి ఒక్క వస్తువుకి ఒక ఎనర్జీ ఉంటుందని ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పారు. మీరు ప్రతి ఒక్క వస్తువుకి కృతజ్ఞతలు చెప్పడం ద్వారా అందులోకి మీరు మళ్ళీ పాజిటివ్ ఎనర్జీని పంపించగలరు. అలాగే ఆ వస్తువులకి మీకు ఎంత ఉపయోగపడుతున్నాయి అనే విషయాన్ని కూడా తెలియజేయండి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ పెన్ నాకెంతో ఉపయోగకరంగా ఉంది, రాయడానికి ఎంతో అనుకూలంగా ఉంది, thank you pen అని చెప్పండి. అలాగే మీ దగ్గర ఉన్న వస్తువులకి కృతజ్ఞతలు చెప్పండి. అండ్ మీకు ప్రశాంతంగా ఏకాంతంగా గడపడానికి ఉపయోగపడుతున్న మీ గదికి కూడా కృతజ్ఞతలు చెప్పండి. ఇలా చెప్పడం ద్వారా అక్కడ ఉండిపోయిన నెగిటివ్ ఎనర్జీ మీకు దూరంగా వెళ్ళిపోతుంది అండ్ ఆ వస్తువులు మళ్ళీ పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతాయి. సో కృతజ్ఞతలు చెప్పడం అలవాటు చేసుకోండి. Thank you universe. I'm Supriya. I'm the certified meditative healer. నా క్లాసెస్లో మెడిటేషన్ ఎలా చేయాలి, మనీని ఎలా ఈజీగా అట్రాక్ట్ చేసుకోవచ్చు, మనీకి సంబంధించిన అఫర్మేషన్స్, ఇంకా చాలా విషయాలని నా క్లాసెస్లో తెలియజేస్తాను. సో మీ జీవితం డబ్బు సమృద్ధిని కలిగి ఉండాలి అని కోరుకుంటున్నారా? అయితే నా క్లాసెస్కి అటెండ్ అవ్వండి. మరింత సమాచారం కోసం కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you universe.